శ్రీసత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం వీరాపురంలో YCP ఎంపీపీ పురుషోత్తం రెడ్డిపై దాడి జరిగింది. గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి వస్తూ ఉండగా టీడీపీకి చెందిన నలుగురు వ్యక్తులు తనపై దాడి చేశారంటున్నారు ఎంపీపీ పురుషోత్తమరెడ్డి. గత సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీపీపై దాడి జరిగింది. ఇప్పుడు రెండోసారి దాడి జరగడంపై YCP కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పురుషోత్తం రెడ్డిపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
దాదాపు 2 నెలల పాటు మమ్మల్ని గ్రామాల్లోకి రాకుండా అడ్డుకున్నారు. కనీసం ఆ సంవత్సరం పంటలు కూడా వేయలేదు మేము. ఈ విషయాన్ని అప్పుడు ఎస్పీ గారి దృష్టికి మా అమ్మగారును మా శివప్రసాద్ రెడ్డిని ఎక్స్ సర్పంచ్ అయినటువంటి మా అన్నగారు ఇద్దరు అప్పుడు ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. కనీసం వాళ్ళ కంప్లైంట్ కూడా తీసుకోలేదు. సర్లేని నేను ఎక్కువ ఊర్లో ఉండకుండా బయటే ఉంటున్నాను. నేను మామూలుగా శ్రావణ శుక్రవారం కాబట్టి మాకు చౌడేశ్వరి అని మాకు మా ఇంటి దేవత అయినటువంటి దేవాలయంలో పూజకని వచ్చాను నేను ఈరోజు. రెగ్యులర్గా నేను వస్తే ఏమేమి ఎట్లెట్లుంటాననేది వాళ్ళు ముందు నుంచి గమనించినారు. వచ్చి నలుగురు వ్యక్తులు వచ్చి ఉన్నట్టున్నట్టే నా పైన దాడి చేయడం జరిగింది. ఫస్ట్ రాడ్లను కట్టెలతో కొట్టినారు నన్ను. ఎక్కువ ఈ కాళ్ళకు ఎక్కువ కొట్టారు వాళ్ళు. ఇది కదిలించలేని పరిస్థితిలో కింద పడ్డాను నేను. నా మెడలో ఉన్నటువంటి టవల్ తీసుకొని నాకు ఉరి వేసే ప్రయత్నం చేశారు. ఇదంతా ఈ పక్కంతా ఉంది.